Special guest is B. Sunita Ma'am garu to occupy her valuable seat.
करने के लिए सीनियर SML S Ayesha.
أطعمهم من جوع وآمنهم من خوف. صدق الله العلي العظيم.
నెల రోజుల కిందట ప్రిన్సిపల్ గారు ఎక్కడ ఉన్నారు? Thank you very much sir, madam ఉన్నారు. ఆ రోజు మమ్మల్ని ఆహ్వానించినారు. మీరు ఏమడిగినారు నన్ను? కంప్యూటర్స్ అడిగారు కదా, మీరు అడిగినారా వాళ్ళు అడిగినారా? అందరు అడిగా మ్యామ్ నో బైఫర్కేషన్ ఇందులో అమ్మా. కంప్యూటర్స్ అడిగినారు, తర్వాత టైప్ మెషిన్లు అడిగినారు. టైప్ మెషిన్లు కూడా రేపు ఎల్లుండి వస్తాయి. కంప్యూటర్లు తెప్పించినాము. బోరింగ్ మనకి టాయిలెట్ కావాలంటే టాయిలెట్ బోరింగ్ కూడా తెప్పించినాము. టాయిలెట్ కూడా కట్టిస్తాం తొందరలోనే. కమిషనర్ వస్తే, మున్సిపల్ కమిషనర్ వస్తే లేడీస్కి పర్టికులర్గా టాయిలెట్ కూడా ఇమీడియట్గా కట్టిస్తాం. ఇప్పుడు ఇంకేం అడిగినారమ్మా మీరు? అంతేనా? సంతోషం. మీరు భయపడేది కాకూడమ్మా, పిల్లలు వేరు చేయకండి. కంప్యూటర్స్ మీకు సరిగ్గా తక్కువ పడితే మనం కేవలం వాళ్ళ కోసమని కాదు, మన బిడ్డలందరి కోసం, బిడ్డలందరూ నాకు ఒకటే. కాబట్టి మీరు తక్కువ పడితే ఇంకో ఐదారు అడగండి. మీరు అందరు కలిసి ఒకటిసారి ట్రైనింగ్ కావాలి. ఈ కంప్యూటర్ సెంటర్స్ నేనే దత్తతగా దాదాపు 25 సంవత్సరాల క్రితం రాష్ట్రంలో మైనార్టీలు ముఖ్యంగా పేదవారు కాబట్టి రెక్కాడితే డొక్కాడితే కష్టజీవులు శ్రమజీవులు వాళ్ళకు పేదవారి కోసం అని చెప్పి కంప్యూటర్ కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకోబోతున్నారు దేశాన్ని రాష్ట్రాన్ని అని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే ఆ రోజు కంప్యూటర్ సెంటర్స్ నేను ఏర్పాటు చేశా. నంద్యాలనే ఫస్ట్ కంప్యూటర్ సెంటర్ పెట్టా, స్టార్టింగ్ ఫ్రమ్ నంద్యాల ఉంది. నంద్యాల ఇప్పుడు దాదాపు రాష్ట్రం అంతా విదజిల్లింది. మన రాష్ట్రంలో 16 చోట్ల ఉంది. తెలంగాణ అయితే మనకు వేరే అయిపోయింది. తెలంగాణలో హైదరాబాద్ పెట్టి మళ్ళీ హైదరాబాద్, వరంగల్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ అన్ని చోట్ల పెట్టాను. నేను ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ చేశాను. హైదరాబాద్ కూడా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం చేశాను. మరి రాష్ట్రం అంతా ఇది నేనే ఇంట్రొడ్యూస్ చేశాను. కాబట్టి నేను మొదట చెప్పా, ఏదన్నా కానీ మీ అందరి ఆశీస్సులు, మీ ప్రేమ, మీ అభిమానం అది ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం. నేను మొదటి నుంచి చెప్పేది, మినిస్టర్గా ఉంటేనే ఏదైనా చేయగలుగుతాము, లేకుంటే చేయలేము. అవకాశం నాకు ఇచ్చారు కాబట్టి అప్పటికప్పుడు డెసిషన్ తీసుకుని 5 నిమిషాలు ఇచ్చాం. ఇంకా 5 మంది 6 మంది పిల్లలు కూడా అడిగినారు నాకు కూడా. కాబట్టి అందరికీ ట్రైనింగ్ ఇవ్వండి. కరీముల్లా భాయ్ ట్రైనింగ్ सबको दो, अलग रखो. నాకు మన కూడా 4-5 జిల్లాలు ఉన్నాయి, ఇంకా 5-6 ఇస్తా. వాళ్ళు కూడా ట్రైనింగ్ నేర్చుకోవాలి. మీరు కూడా అంతా బీద పిల్లలు, అందరూ కూడా లోవర్ ఇన్కమ్ గ్రూప్, అంతా యావరేజ్ ఫ్యామిలీస్ ఉన్నారు. కాబట్టి అందరికీ ఇది వర్తించాలా. కేవలం ఆడబిడ్డలందరూ అందరూ మన బిడ్డలే మందరు. కాబట్టి మీ బిడ్డల కోసం మాకు చాలా చేయాల్సి ఉంది. మీరు ఆ రోజు దాన్ని ఏమడిగారు, ఇక బిల్డింగ్ రామమూర్తి ఉన్నాడు, పాత జర్నలిస్ట్ కూడా, ఆయన బాగా తెలుసు. ఈ 25 సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చినాం. నేను అప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నా.
ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఇక్కడికి వస్తే బయట ఈ టైంకి ఇప్పుడు వచ్చాం, అంత మగపిల్లలు బయట ఉన్నారు, ఆడ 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 అంతా ఆడపిల్లలు మార్నింగ్ సెషన్. తల్లిదండ్రులు పంపాలంటే మొత్తం తల్లిదండ్రులు కూడా నిండిపోయినారు. తల్లిదండ్రులు పంపాలంటే భయం వాళ్ళకు. ఈ స్కూల్ కాలేజీ పంపాలంటే షిఫ్టింగ్ సిస్టమ్ ఉంది, ఉదయం బాలికలకు, మధ్యాహ్నం బాలులకు. ఈ సిస్టమ్ ఉంటే తల్లిదండ్రులు పిల్లలు ఆడపిల్లలు పంపారని చెప్పి మన రామూర్తి గారు ఉన్నారు, మన ఆ రోజు జర్నలిస్ట్ ఉన్నారు, చాలా మంది ఇలాంటి వాళ్ళు సలహా ఇస్తే అప్పటికప్పుడు బాయ్స్ తీసుకొచ్చి డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేసి అక్కడ రూమ్స్ కట్టించి ఇమీడియట్ సంవత్సరంలో 6 ఏళ్ళ లోపల కూడా బిల్డింగ్లు కట్టించి వాళ్ళకి షిఫ్ట్ సిస్టమ్ పెడితే ఇప్పుడు ఇక్కడ ఆడబిడ్డలకు కూడా చదువుకోవడానికి అవకాశం కలిగింది. లేకపోతే ఇంతమంది ఆడబిడ్డలు వచ్చేటోళ్ళు కాదు, తల్లిదండ్రులు పంపించే వాళ్ళు కాదు, భయపడిపోయి మా ఆడబిడ్డలు పంపుతా అంతా రిక్షా ప్రయాణం అంతా ఆడ ఉంటారు, చాలా ఆడబిడ్డల్లో వేధిస్తారు. కాబట్టి టీచింగ్ జరుగుతుంది కాబట్టి ఇక్కడ కార్యక్రమం జరుగుతుందని చెప్పి దీన్ని కేవలం బాలికల కోసం ఈ పాఠశాలను ఇక్కడ ఈ కాలేజీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కాలేజీలో మరి ఎంతమంది ఉత్తీర్ణులు అయినా చూస్తూ ఉన్నారు, పిల్లలు కూడా ఎంత బాగా చదువుకుంటా ఉన్నారు. తల్లిదండ్రులు కూడా బిడ్డలు ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బిడ్డలు చదువుకోవాలా, ఇప్పుడు ఏ ఊరు ఏ రకంగా ఉత్తీర్ణులు అవుతారో ఏ స్థాయికి పోతారో నాకు తెలుసు. మీరు బాగా చదువుకొని ఏం కావాలనుకున్నారు, ఇంజనీర్లు డాక్టర్లు కాండి, వాళ్ళ వార్డ్ కౌన్సిలర్లో, ఎంపీటీలో, జెడ్పీటీసీలో, ఎమ్మెల్యేలు కావాలని దాన్ని తలుచుకోకండి. ఎవరు వద్దు, రాజకీయాలే వద్దు, రాజకీయాలు కలుషితం అయిపోయారు, రాజకీయాలు బాగాలేవు. బాగా చదువుకొని బాగా ఉత్తీర్ణులు కానీ మంచి ఉద్యోగాలు చేసుకుని తల్లిదండ్రులు పోషించండి. ఏ ఆశయాలతో మీ తల్లిదండ్రులు ఇక్కడ పంపిస్తున్నారు, మీకు ఆశయాలు నెరవేర్చుకుంటే బాధ్యత మీది. ఎందుకంటే తల్లిదండ్రులు బాగా చూసేది బిడ్డలే, ఆడబిడ్డలు, మగ పిల్లడు ఎవరు చూడు కూడా నవ్వుతాడు సార్ ఆయన. వాస్తవమా కాదా? కంటికి రెప్పలా చూసుకుంటారు ఆడపిల్లలు అయితే. ఆ రకంగా ఉంటాయి. ఎందుకంటే నాకు తెలుసు, నాకు ప్రాక్టికల్ కూడా. నేను మన నీళ్ళు దిగిన చూసావు కదా, చూసా మా పాప నుంచి ఫోన్ చేసి ఏమైనా గుచ్చుకుంటుంది ఏమన్నా ముళ్ళు ఉంటాయి చెప్పులు కూడా పోతే జాగ్రత్త అని. మన షుగర్ పేషెంట్ అయితే మళ్ళీ తప్పితే ఏదైనా అయితే కష్టం కదా అని. వాస్తవమే అది మరి. ఎందుకంటే నీళ్ళు దిగినాము, ఆడ ఏమున్నాయో మాకే తెలుసు. అంటే ఆ అఫెక్షన్, ఆ ఆప్యాయత, అభిమానం ఉంది ఆడబిడ్డలు తప్పనించి మగ పిల్లలకు ఉండదు. కాబట్టి ఆడబిడ్డలు ఉండాలా, ఆడబిడ్డలు ఇంట్లో ఉంటేనే కళ మనకు.
జనాబ్ అల్హాజ్ NMD ఫరూక్ సాహెబ్ గారికి, అదేవిధంగా ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విశిష్ట అతిథులందరికీ కూడా మా యొక్క నమస్కారాలు. ఈనాటి ఈ కార్యక్రమంలో ముందుగా ఈ యొక్క
जो है इस्तकबाल करते हुए इस जलसे का आगाज चंद कलिमात के साथ जो है बात करते हुए अपनी बात को ख़त्म करता हूँ।
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। हमारे प्यारे अजीज तलबा और तालिबात और जितने भी जो है मेहमान जो है तशरीफ लाए हैं, उन सबका जो है इस्तकबाल करते हुए अपनी बात का आगाज करता हूँ। अल्हम्दुलिल्लाह हम लोग बहुत बहुत खुश नसीब हैं। आज का जो है खुश आमदीद जलसा जो उर्दू जूनियर कॉलेज के नाम के अंदर जो है रखा गया है, ये हमारी खुशकिस्मती है कि अलहाज जनाब NMD Farooq साहब दामत बरकातुहुम इस जलसे के अंदर रौनक अफरोज़ हुए और तशरीफ लाए, ये हमारे लिए बहुत ही खुशकिस्मती है। अजीज तलबा, तकरीबन अभी मालूम है ये उर्दू कॉलेज जो है 2017 और 18 से शुरू हुई, इसका आगाज हुआ, जिसके अंदर जो है 13 जो है 14 तलबा जो है ज़ेर तालीम थे उर्दू के अंदर। फिर इसके बाद जो है 2020-21 के अंदर जो है ये तलबा कोविड की वजह से इनकी तलबा की जो है तादाद कम हो गई, सिर्फ जो है 12 और 13 के दरमियान जो है रह गए। इसके बाद 2 साल जो है दाखिले ना हुए। फिर इसके बाद हमारे मुअज़्ज़िज़ जनाब करीमुल्लाह को जो है प्रिंसिपल के हिस्से से इस कॉलेज का इंतखाब किया गया। उन्होंने मेहनतों और काविशों के साथ पूरे असातिज़ा के साथ में जो है 120 तलबा ज़ेर तालीम है इस कॉलेज के अंदर। आज 120 बच्चे जो है कॉलेज में जो है आज जो है पढ़ रहे हैं, ये बहुत खुशी की बात है। करीमुल्लाह और जो है प्रिंसिपल साहब की जो है मेहनत और स्टाफ की मेहनतों की वजह से अतराफ अकनाफ के बच्चे जो है ज़ेर तालीम के लिए उर्दू मीडियम की हैसियत से यहाँ पर जो है ज़ेर तालीम हासिल कर रहे हैं।
డ్రాప్ అవుట్ కాకుండా మీరు కాపాడాలి. మీరు జూనియర్ కాలేజ్ చదివే అమ్మాయిలు ఏదైనా మద్రసాలో ఉండే అమ్మాయిలను డ్రాప్ అవుట్ లేకుండా చదివేటట్టు చూడండి. తర్వాత 10th class ప్రైవేట్గా మీరు అప్పాస్ కూడా రాపియచ్చు ఎగ్జామ్. ఇంటి దగ్గర ఉండే మీరు మద్రసా చదువుతూ ఉన్నా కూడా అప్పాస్ రాసి ఈ జూనియర్ కాలేజీలో వచ్చి జాయిన్ కండి. ఇంటర్మీడియట్కి వచ్చేసరికి ఇక్కడికి వచ్చి జాయిన్ కండి. అదొక మనవి చేసుకుంటున్నాను. ముఖ్యంగా విద్యార్థులకు తెలియజేయడం ఏమంటే, సరే గవర్నమెంట్ స్కూళ్ళలో ఎక్కువగా అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు మాత్రము ప్రైవేట్ స్కూళ్ళలో ఉంటారు సార్. ఎందుకంటే ఆ తల్లిదండ్రుల స్వార్థమేమో అర్థం కాదు. అబ్బాయిలకేమో ప్రైవేట్ స్కూల్లో చదివిస్తారు, అమ్మాయిలేమో గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తూ ఉంటారు. ఎక్కువగా ఏ గవర్నమెంట్ స్కూల్లో పోయినా కానీ అమ్మాయిలు ఎక్కువ ఉన్నారు.
సరే, అయినా కానీ అమ్మాయిలు చాలా పట్టుదలతో చదువుతారు. వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్ నాకు తెలుసు. వాళ్ళు చదవాలనుకున్న వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా ఎంత ఇబ్బంది ఉన్నా, పేదరికం ఉన్నా ఇంట్లో పనులన్నీ చేసి మరియు పాఠశాలకు రావడం, చదవడం అనేది చాలా వాళ్ళపైన బాధ్యతగా ఉంటుంది. కాబట్టి ఇంట్లో చదివే ప్రతి అమ్మాయి ఇంట్లో చదివిందంటే ఆ కుటుంబం అంతా ఉన్నతంగా మారుతుంది. తర్వాత ఆ అమ్మాయి చదివిందంటే ఆ యొక్క భవిష్యత్తు కూడా ఆ అమ్మాయి భవిష్యత్తుతో పాటు ఆ కుటుంబాన్ని తీర్చిదిద్దుతుందని చెప్పి ఆశిస్తూ ఇక్కడ ఈ యొక్క గవర్నమెంట్ కాలేజీలో ఉన్న విద్యార్థులకి బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేసుకుంటూ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
ఎంతో కృషి చేసినటువంటి మా నంద్యాల జిల్లా ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారి శ్రీమతి బి సునీత గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను మేడం, ప్లీజ్.
సభకు నమస్తే. సో ఇక ఫ్రెషర్స్ డే కార్యక్రమం మనం ఈ యొక్క ఉర్దూ కాలేజ్ స్టార్ట్ అయింది 2019-20 అలా స్టార్ట్ అయింది. సో ఆ యొక్క మొట్టమొదటి అకాడమిక్ ఇయర్లో ఆ యొక్క ఉర్దూ కాలేజీకి సంబంధించి మొదటి ఇయర్ సో 12 అడ్మిషన్స్ అయినాయి. సో దీనికి ఆనాటి ప్రిన్సిపల్గా వ్యవహరించినటువంటి శ్రీ నాగేశ్వర సార్ గారు ఆ యొక్క కళాశాలకు అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారు. దాదాపుగా వాళ్ళు అన్ని స్కూల్స్లో కూడా అన్ని కూడా కలిసి ఆ యొక్క పిల్లల స్ట్రెంత్కి ఎంతో కృషి చేశారు. వారికి ధన్యవాదాలు. సో తర్వాత మనకి లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా ఈ యొక్క ఉర్దూ కళాశాలలో ఎటువంటి కూడా అడ్మిషన్స్ లేనటువంటి సిచ్యువేషన్ వచ్చింది. సో ఇటువంటి సిచ్యువేషన్లో ఆల్రెడీ ఇంకా నంద్యాలలో ఉర్దూ కాలేజీ మనకి స్ట్రెంత్ రావడం లేదు కాబట్టి సో కాలేజీ ఇంకా స్టాప్ చేస్తామనేటువంటి సిచ్యువేషన్లో మళ్ళీ ఒకసారి రిప్రజెంటేషన్స్ రావడము, మళ్ళీ మన నంద్యాల మైనార్టీ పిల్లలు ఎక్కువ ఉన్నారు. సో 10th వరకు చదివి, అంటే ఉర్దూ మీడియం 10th వరకు ఉంది, సో అంతవరకు చదువుతున్నారు, మళ్ళీ డ్రాప్ అవుట్ అవుతున్నారు. సో కాబట్టి మళ్ళీ ఒకసారి ప్రయత్నిద్దాము, ఈ ఇయర్ మళ్ళీ రీస్టార్ట్ చేద్దాము అనేటువంటి ఉద్దేశంతో సో మళ్ళీ లాస్ట్ ఇయర్ ఆ పెద్దలందరి సహకారంతో స్టార్ట్ చేయడం జరిగింది. సో అప్పుడే సో మనకి ఇక్కడ ప్రిన్సిపల్ వ్యవహరిస్తున్నటువంటి కరీముల్లా సార్ గారిని, సో కమ్యూనిటీ మీరైతే బాగుంటుంది, కొంచెం ఏమైనా పిల్లల్ని గ్యాదర్ చేస్తారనే ఉద్దేశంతో సార్ గారిని ప్రిన్సిపల్ గా వ్యవహరించడం కోరినప్పుడు వెంటనే ఒప్పుకోవడము, రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అందుకు తగ్గట్టుగానే సో సార్ వాళ్ళు కానీ వాళ్ళ స్టాఫ్ మెంబర్స్ కానీ నిజంగా లాస్ట్ ఇయర్ 25 అడ్మిషన్స్ ఉన్నటువంటి కళాశాల స్ట్రెంత్ ఇయర్ 100కు రీచ్ అయిందంటే నిజంగా వాళ్ళ స్టాఫ్ అందరి కృషి ఎంతో చెప్పలేని నిజంగా వాళ్ళందరూ కూడా హ్యాట్స్ ఆఫ్. సో మన స్టాప్ అవుతున్నటువంటి కాలేజ్ మళ్ళీ తిరిగి పునర్జీవాన్ని ఇచ్చినటువంటి ఆ ప్రిన్సిపాల్కి, వాళ్ళ స్టాఫ్కి ధన్యవాదాలు. సో ఇక్కడ చేరినటువంటి పిల్లలు ముఖ్యంగా ఇంతకుముందు సార్ చెప్పారు, సో మనకి మదర్సాలో చదువుతుంటారు, మళ్ళీ డ్రాప్ అవుట్ అవుతుంటారు. కాబట్టి దయచేసి ఆ స్టూడెంట్స్ కానీ లేదా లెక్చరర్స్ కానీ మీ దగ్గర ఉన్నటువంటి కమ్యూనిటీలో ఉన్నటువంటి పిల్లలు ఎవరన్నా కూడా డ్రాప్ అవుట్ అవుతుంటే దయచేసి వాళ్ళకి ఒక అవకాశం ఉంది, మా నంద్యాలలోనే కాలేజ్ వరకు కూడా మీరు హైయర్ ఎడ్యుకేషన్ని కొనసాగించవచ్చు అనేటువంటి దాన్ని మీరు కూడా తీసుకోగలిగితే సో మనకి ఆ పిల్లలు డ్రాప్ అవుట్స్ అనేటువంటి ఉండదు.
వెళ్ళిపోయే మూమెంట్లో దాదాపు ఆ కాలేజ్ను మళ్ళీ రీప్లేస్ చేసి కాలేజ్ను అభివృద్ధి చేసే విధంగా అడుగులు వేస్తున్నందుకు కళాశాల ప్రిన్సిపల్ గారికి, స్టాఫ్ను ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ కాలేజీలో 10 నుంచి 15 మంది పిల్లలే ఉన్నారు. అటువంటి మూమెంట్లో ఎంతో కష్టపడి ప్రిన్సిపాల్ గారు అయిన కరీముల్లా గారిని, స్టాఫ్ కానీ ప్రతి నంద్యాల సరౌండింగ్ నందికొట్కూరు, ఎందుకంటే నేను దగ్గర నుంచి చూసినా కాబట్టి చెప్తున్నాను, నందికొట్కూరు, కర్నూలు, మన సిరివెల్ల, వెలుగోడు అంతా తిరిగి పిల్లలకు కౌన్సిలింగ్ చేసి కాలేజీలో చేరే విధంగా, కాలేజీకు వచ్చే విధంగా కృషి చేసినారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు 120 మంది పిల్లలు ఉర్దూ కాలేజీలో చదువుతున్నారంటే వాళ్ళు ఎంత కష్టపడినారో ఈ రెండేళ్లలో మనకు చూశాము. కాబట్టి ఉర్దూ కాలేజు ఇంకా అభివృద్ధి కావాలని మన మంత్రి గారు కూడా ఈ కాలేజీకు సంపూర్ణంగా సహకరిస్తారని కూడా ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాము. అలాగే లాస్ట్ 1.5 మంత్ బ్యాక్ ఈ కాలేజీలో పక్కన జూనియర్ కాలేజీలో మన మంత్రి గారు వచ్చారు. అప్పుడు ఇక్కడ పిల్లలు మన కంప్యూటర్స్ కావాలని, హాస్టల్ ఉంది, హాస్టల్ వాటర్ ఫెసిలిటీ లేదంటే ఇమ్మీడియట్ గా ఒక వాటర్ ట్యాప్ ను, బోర్ ను, వాటర్ ఫెసిలిటీని అరేంజ్ చేయాలని మున్సిపాలిటీ ద్వారా చేపించారు. అలాగే ఏదైనా పని చెప్తే మంత్రి గారు వెంటపడి ఎవరైనా మర్చిపోయినా కూడా మమ్మల్ని మతికి చేసి పని అయిపోయిందా అని అడిగే నాయకుడు మన ప్రియతమ నాయకులు ఎన్ఎండి ఫరూక్ గారు అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఫరూక్ గారు మనకు నంద్యాలలో గెలవడము, మంత్రి కావడము మేమంతా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఇటువంటి నాయకులు అవసరము, ఎవరో వచ్చి పోవడం అనేది కాదు. మనకి ఇటువంటి నాయకులు అభివృద్ధిలో భాగస్వామ్యం కండి అని మనస్ఫూర్తిగా కోరుకునే నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది మన ఎన్ఎండి ఫరూక్ గారు. కాబట్టి ఈ సందర్భంగా ఈ కాలేజీకి వచ్చినందుకు మరొక్కసారి ఉర్దూ కాలేజ్ను ఇంటర్మీడియట్ నుంచి మేడం గారు చెప్పినట్లు డిగ్రీ కూడా తీసుకెళ్లాలని ఈ సందర్భంగా మంత్రి గారికి కూడా మేము కూడా కోరుకుంటున్నాము. డిగ్రీ అయితే ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళు డిగ్రీలో వెళ్ళవచ్చు, చదువుకోవచ్చు. కాబట్టి ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసుకుంటూ ఇక్కడ వచ్చిన ఈ రోజు కంప్యూటర్లు కూడా మాట ఇచ్చిన ప్రకారం కూడా మంత్రి గారు పిల్లలకు కంప్యూటర్ కూడా అరేంజ్ చేయడం చాలా సంతోషకరము. కాబట్టి పిల్లలు కూడా బాగా చదువుకొని మన ఫరూక్ గారికి దువా చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ.
అమ్మా, ఇటు చూడండి, అందరూ ఫోటో వైపు చూడండి.
Give a big applause to him. Give a big applause. Nothing, sir. We want one. Give a big applause to her. Thank you, ma'am, for accepting our felicitation. Feeling very glad. Our felicitation. Thanks a lot. Then it's a time to have a felicitation of Sri Ramamurthy Sir Garu. So he is our beloved principal Sir Guru Garu. We are feeling very glad to have you on this dais, sir. Thank you. Thanks a lot. Accepting our felicitation. We are feeling very glad to have you on this dais. Thank you. Thanks a lot. Now it's you, sir. Thank you, sir. Thanks a lot. We are feeling very glad. Thank you, sir. Thank you, sir. Thanks a lot. Very glad to felicitate him with beautiful garland, with beautiful shawl. So thank you, sir. We are feeling very glad. Thank you, sir. Memento. Thank you. Very glad. Thank you, sir.
మంచిగా ఇట్లనే చదువుకొని సార్ పేరు నుంచో పెడతాం. Thank you so much, sir.
Please give a big applause to our legend principal sir of our Urdu institution. Thank you, sir, for accepting our felicitation on the hands of all the dignitaries in one frame.
మంత్రితో సన్మానం చేయించుకుంటున్న మా Karimulla భవిష్యత్తులో
Thanks a lot. We are feeling very glad to see you.
మంత్రి ఆశీస్సులతో ఇంకా ముందు పోవాలని కోరుకుంటున్నాం.